rohit sharma అద్భుతమైన రోహిత్ కెప్టెన్సీ. మనం ఏ విధంగా అయితే ఉదయాన్నే అనుకున్నామో మొదటి బ్యాటింగ్ చేస్తే న్యూజిలాండ్ జట్టు 250 పరుగుల లోపల కట్టడి చేస్తామన్నాం. అదేవిధంగా అద్భుతమైనటువంటి బౌలింగ్తో 250 లోపల కట్టడి చేయడం ఒక సునాయాసన విజయం. మొదటి వికెట్కు 100కు పైగా పార్ట్నర్షిప్ వస్తుందన్నాం. అదేవిధంగా 105 రన్ల పార్ట్నర్షిప్ వచ్చింది. రోహిత్ సేన కాకపోతే 100 కొడతాడు అనుకున్నాం, కానీ చిన్న పొరపాటు వల్ల రోహిత్ సేన 78 దగ్గర అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి అక్షర్ పటేల్, శ్రేయస్ వీళ్ళిద్దరూ ఆడిన తీరు ఎంతో అద్భుతమైన తీరు. అక్షర్ పటేల్ అనే అతను ఒక గొప్ప ఆల్రౌండర్గా భారత్కు దొరికాడు, ఒక అనుభూతి అని చెప్పాలి. తన బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ తన థర్డ్ డౌన్ వస్తున్నాడంటే తన మీద ఉన్నటువంటి నమ్మకం చూడండి భారత్కి, అదే నమ్మకాన్ని నిలబెట్టాడు. ఖచ్చితంగా భారత్కి మంచి పునాది వేశాడు నాలుగో వికెట్ రూపంలో. దాని తర్వాత వచ్చినటువంటి కేఎల్ రాహుల్, ముద్దు బిడ్డ కేఎల్ రాహుల్ ఎప్పటి నుంచి ఆడుతున్నారు అంటే ఎంత చక్కగా క్రూషియల్ టైంలో చక్కటి బ్యాటింగ్తో ఆకట్టుకుంటూ భారత్కి మంచి విజయాలు అందిస్తున్నాడు కేఎల్ రాహుల్. అద్భుతమైన బౌలింగ్. మన కుల్దీప్ యాదవ్ చెప్పాల్సిన పని లేదు. పుడ చేత్తో కొడితే పునర్జన్మ లేకుండా పోయినట్టు మన న్యూజిలాండ్కి మరి యొక్క ఆశ లేకుండా చేశాడు. యావత్ ప్రపంచంలో ప్రతి క్రీడాభిమాని, క్రికెట్ అభిమాని అందరూ భారత్ గెలవాలని కోరుకున్నారు, న్యూజిలాండ్ తప్ప. అద్భుతమైన విజయం అందించి భారత్కి ఒక గొప్ప క్రికెట్లో ఒక మంచి అనుభూతిని మిగిలినటువంటి రోహిత్ సేనకి, రోహిత్ జట్టుకి మేమంతా క్రీడాభిమానులం తల వంచి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. జై హో రోహిత్ సేన! భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి! భారత్.